నారా Lokesh తలుచుకుంటే రాజకీయంగా ఏదైనా చేయగలరు, పార్టీని అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్ళగలరు. అలాగే పార్టీలో ఒక రకంగా క్రియాశీలక సభ్యత్వాలు నమోదు చేసే విషయంలో రికార్డులను కూడా సృష్టించారు, రికార్డులను కూడా సృష్టించగలరని నిరూపించుకున్నారు. కోటికి పైగా సభ్యత్వాలు వచ్చినాయి అంటే తెలుగుదేశం పార్టీకి అది ఖచ్చితంగా నారా Lokesh క్రెడిట్. అయితే ఇప్పుడు మళ్ళీ ఒక కుప్పం లాంటి ఒక అద్భుతమైన నియోజకవర్గాన్ని చెక్కడానికి ప్రిపేర్ అవుతున్నారు. అదే మంగళగిరి, ఆయన సొంత నియోజకవర్గం. ఇప్పుడు తాజాగా ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గం హిస్టరీ చూస్తే ఒక 3.5 దశాబ్దాలుగా టీడీపీ గెలుపు అన్నది అయితే లేదు. అలాంటిది నారా Lokesh మొదటిసారి పోటీకి ఎంచుకోవడం అన్నది ఒక రిస్క్ అయితే, ఓడిన తర్వాత మళ్ళీ ఆ నియోజకవర్గాన్ని వదిలేయకుండా పట్టుబట్టి అక్కడే మరో 5 ఏళ్ళు ప్రతిపక్షంలో పనిచేయడం మరో చరిత్ర. తన Lokesh సొంత ఖర్చుతోనే ఆనాడు మంగళగిరిలో అనేక పనులు చేశారు. తాను ఎందుకు ఓడాను అన్న తెలుసుకున్నారు. దాంతో జనాలకు నేరుగా కనెక్ట్ అయ్యారు. ఓడిన వారితోనే, ఓడించిన వారితోనే మళ్ళీ ఆయన ఓట్లు వేయించుకున్నారు. అలాగా ఆయన 5 ఏళ్ల పాటు ఆయన పడిన కష్టానికి ప్రతిఫలంగా 2024 ఎన్నికల్లో 90,000కు పైగా మెజార్టీతో ఆయన రికార్డ్ అయితే సాధించారు. Lokesh మంత్రి కూడా అయ్యారు. దాంతో ఆయన ఎంత బిజీగా ఉన్నా సరే సొంత నియోజకవర్గం అంటే మంగళగిరిని అయితే మాత్రం విడిచిపెట్టట్లేదు. ఇప్పుడు ఒకప్పుడు Chandrababu నాయుడు గారు కుప్పం నియోజకవర్గం మీద ఎలా దృష్టి పెట్టారు, పులివెందుల నియోజకవర్గం మీద Jagan ఎలా దృష్టి పెట్టారో అంతకు మించి Lokesh మంగళగిరి నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. తాజాగా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఒక రికార్డు సృష్టించారు. ఒక్కో పట్టా కనీసంగా 10 నుంచి 15 లక్షలు విలువ చేసే దిశగా ఉంటుంది. అది వారికి తరగని ఆస్తి అని చెప్పాలి. Lokesh ని అంత గ్రేట్ అని అనుకుంటున్నారు. ఒక Lokesh మరో ఎన్నికల హామీని కూడా తాజాగా నెరవేర్చారు. ఆయన చినకాకానిలో 100 పడకల ఆసుపత్రికి శ్రీకారం చుట్టారు. ఇది శంకుస్థాపన చేయడమే కాకుండా ఏడాదిలో పూర్తి చేయాలని కూడా అధికారులని ఆదేశించారు. Lokesh మంగళగిరిని అటు సంక్షేమంతో పాటు ఇటు అభివృద్ధితో కూడా కలిపి ముందుకు తీసుకెళ్తారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మంగళగిరిలో Lokesh అన్ని వర్గాల వారి మన్ననలు పొందుతున్నారు. దీంతో Chandrababu గారు కుప్పంని ఎలాగైతే తీర్చిదిద్దారో ఇప్పుడు Lokesh మంగళగిరిని కూడా అంతకంటే అత్యద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు అనేది స్థానికుల మాట.